ఈరోజు ఎంత పెద్దగా హాస్పిటల్ తయారైంది, ఎంత పెద్ద కలెక్టర్ ఆఫీస్ తయారైంది. అదే తిరిగా జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయం కూడా, సారీ, టిఆర్ఎస్ పార్టీ. ఈరోజు ఎంత పెద్దగా హాస్పిటల్ తయారైంది, ఎంత పెద్ద కలెక్టర్ ఆఫీస్ తయారైంది. అదే తిరిగా జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయం కూడా, సారీ, టిఆర్ఎస్ పార్టీ. ఈరోజు ఎంత పెద్దగా హాస్పిటల్ తయారైంది, ఎంత పెద్ద కలెక్టర్ ఆఫీస్ తయారైంది. అదే తిరిగా జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయం కూడా, సారీ, టిఆర్ఎస్ పార్టీ. ఈరోజు ఎంత పెద్దగా హాస్పిటల్ తయారైంది, ఎంత పెద్ద కలెక్టర్ ఆఫీస్ తయారైంది. అదే తిరిగా జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయం కూడా, సారీ, టిఆర్ఎస్ పార్టీ. ఈరోజు ఎంత పెద్దగా హాస్పిటల్ తయారైంది, ఎంత పెద్ద కలెక్టర్ ఆఫీస్ తయారైంది. అదే తిరిగా జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయం కూడా, సారీ, టిఆర్ఎస్ పార్టీ. ఈరోజు ఎంత పెద్దగా హాస్పిటల్ తయారైంది, ఎంత పెద్ద కలెక్టర్ ఆఫీస్ తయారైంది. అదే తిరిగా జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయం కూడా, సారీ, టిఆర్ఎస్ పార్టీ.
మరిన్ని వార్తల అప్డేట్ కోసం జనం టీవీ తెలుగుని సబ్స్క్రైబ్ చేసి లైక్, షేర్ మరియు కామెంట్ చేయండి.